హలో ఎవ్రీవన్, ఇవాళ నేను నా ఫేవరెట్ అండ్ సీజనల్లో దొరికే మాత్రమే చింతాకు చింతాకు పప్పు రెసిపీ అనేది చూపిస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఈ రెసిపీ. సో టేస్టీగా కూడా ఉంటుంది కదా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే చింతాకుని ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాను. నీట్గా ఏర్పించాక అలాగే దాంట్లో ఏమైనా కట్టెపుల్లలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ డస్ట్ తీసేసాక నేనైతే కొద్దిగా పప్పు, ఒక కప్పు పప్పు, అలాగే టూ టొమాటోస్, అలాగే పచ్చిమిరపకాయలు, ఉప్పుకు అంటే పులుపుగా ఉంటుంది కాబట్టి చింతాకు దానికి తగ్గ మిరపకాయలు అయితే తీసుకున్నానని, పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, హాఫ్ ఆనియన్ తీసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే పప్పుని ఇలా కడిగేసుకొని పెట్టేసుకున్నాను అనమాట రెడీగా. దాంట్లోకి చింతాకు వేసుకుందాము. నేనైతే చెప్పాను కదా, ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ కడుక్కున్నానండి. చింతాకులు కొంచెం డస్ట్ ఎక్కువగానే ఉంటుంది, మీరు బాగా చూసి వాష్ చేసుకోండి. ఆ తర్వాత చింతాకు ఎప్పుడంటే అప్పుడు దొరకదు కదా మెయిన్గా, అందుకనే ఈ సీజన్లో నేను ఎక్కువగా చింతాకు పప్పే ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట. సో ఫైనల్గా అయితే నాకు ఇవాళ చింతాకు దొరికింది, ఫస్ట్ టైం అనమాట. నేను very long back one year తర్వాత తింటున్నాను అనమాట. ఇంకా ఈ సీజన్ అయిపోయే వరకు, నాకు దొరికే వరకు అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. సో ఫైనల్గా అయితే ఫస్ట్ డే అందుకే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా నేను కట్ చేసిన చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. అలా వేసేసుకున్నాక కొద్దిగా ఫైనల్గా అయితే అన్నీ వేసేసుకోవాలన్నమాట. దాంట్లోకి మనం కొద్దిగా పసుపు, అలాగే జీలకర్ర మర్చిపోకండి. జీలకర్ర అనేది మస్ట్ అనమాట ఈ పప్పు రెసిపీకి. పప్పులో ఎవరు చాలామంది వేసుకోరు జీలకర్ర, కానీ టేస్ట్ బాగుంటుంది. సో ఫైనల్గా మనకు తగినన్ని వాటర్ వేసుకొని ఇక మూత పెట్టేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రావాలన్నమాట పప్పు. నేనైతే పెట్టేసుకున్నాను అనమాట స్టవ్ మీద రెడీగా. ఆ తర్వాత పప్పుకి పోపు పెట్టుకోవడం కూడా మస్ట్ ఇంపార్టెంట్ అండి. చాలామంది పోపు పెట్టడం అంటే జస్ట్ ఇలా వేసేసి ఒక టూ మినిట్స్ అలా వేయించేసి పెట్టేస్తుంటారు. నేనైతే అలా కాదనమాట. సో నేనైతే పోపుకి వేసే ఇంగ్రీడియంట్స్ కూడా చూపించేస్తున్నాను. ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసుకోవాలి, ఒక ఎండుమిర్చి, కొ కరివేపాకు. ఇంకా పప్పుని ఇలా స్మూత్గా ఇలా మనం పప్పుతో నాముతాం కదా, పప్పుని ఇలా బాగా ఎనిపేసుకున్నాక చూడండి ఎంత బాగుందో, స్మూత్గా ఇలా ఎనిపేసుకొని నేనైతే చెప్పాను కదా, పోపు కొంచెం మాడనివ్వాలి. మాడనివ్వాలి అంటే ఎక్కువగా మాడిపోవడం కాదు, ఇలా బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలన్నమాట. అలా బ్రౌన్ కలర్లో చేంజ్ అయినప్పుడు ఇంకా వేసేసుకోవడమే. సీరియస్గా చెప్తున్నాను, ఇలా కొంచెం బ్రౌనిష్గా మాడిన మాడిన ఫ్లేవర్ వచ్చినప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.